జగన్ ని గద్దె దించడానికని కాదు, ప్రజల కోసం వచ్చాం అండ్ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి కోసం మాత్రమే వచ్చాం మేము.
అంటే కొన్ని సందర్భాల్లో జగన్ ని గద్దె దించాలి, జగన్ ని గద్దె దించడం కోసం వ్యతిరేక ఓటును చీల్చనని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చాలా బహిరంగ సభల్లో అన్నారు.
ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా అయ్యుండొచ్చు.
ఇప్పుడు వ్యతిరేక ఓటు చీల్చను అన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక బేస్ చేసుకుంటే షర్మిల గారు కూడా అక్కడికి వస్తున్నారు, వచ్చేసారు ఆల్రెడీ కాంగ్రెస్ లో. షర్మిల ప్రభావం ఆంధ్రాలో ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు షర్మిల ప్రభావం ఆంధ్రాలో ఎలా ఉండబోతుంది అని అంటే ప్రాబ్లీ గత నాలుగున్నర ఏళ్ళ నుంచి అయితే అక్కడ ఎక్కడా కూడా తను ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ అయితే, అంటే తను అసలు మాట్లాడనే మాట్లాడలేదు ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కావచ్చు. సర్ప్రైజింగ్లీ రెండు వేల పంతొమ్మిదికి ముందర ఆంధ్రప్రదేశ్లో క్యాంపెయిన్ చేసినటువంటి వ్యక్తి, రెండు వేల పంతొమ్మిదికి ముందర ఆంధ్రప్రదేశ్లో తిరిగినటువంటి వ్యక్తి, వాళ్ళ అన్నని ముఖ్యమంత్రిని చేయమన్నటువంటి వ్యక్తి, ప్రజలు ప్రజల్ని రిక్వెస్ట్ చేసుకున్నటువంటి వ్యక్తి, అదే అన్న రాష్ట్రంలో అరాచకం చేస్తున్నప్పుడు ఏ రోజున మాట్లాడలేదు షర్మిల గారు కూడా.
జగనన్న వదిన బాలం బాణం
అయితే మీరు నన్ను పర్సనల్ గా అడిగితే మాత్రం ఒక విషయం అయితే చెప్తానండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పడుతున్నటువంటి కష్టానికి ఎవరు కారకులు, జగన్మోహన్ రెడ్డే కారకులా అని మీరు అడిగితే జగన్మోహన్ రెడ్డి కారకుడితో పాటుగా ఆయన్ని ఆ స్థానంలో కూర్చోబెట్టడానికి సహకరించినటువంటి ys Vijayamma, YS Sharmila కూడా అంతే కారణం అని చెప్తాను. ఎందుకనంటే బాధ ఏంటంటే ఈ నాలుగున్నరేళ్లలో అమరావతి రైతులు కష్టాలు పడ్డప్పుడు కానీ, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు కానీ, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పుడు కానీ, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పుడు కానీ, ఇవాళ అంగన్వాడీలు రోడ్ల మీదకి వచ్చి మాకు ఇబ్బంది జరుగుతుందని మొత్తుకుంటున్నా కానీ, అలా ఎవ్వరు ఏ ఇబ్బంది గురించి మాట్లాడినా వీళ్ళిద్దరు ఎప్పుడూ మాట్లాడలేదు, ఎప్పుడూ బయటికి రాలేదు. సో రేపు పొద్దున ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుందా అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద అయితే ఇంపాక్ట్ ఉంటుంది. ఆయన చేసినటువంటి ఆ కొన్ని దుష్కర్మలు అయితే బయటపడతాయని అయితే నేను అనుకుంటున్నాను.
అంటే వ్యతిరేక ఓటు చీలి అల్టిమేట్ గా జగన్ లబ్ధి పొందే అవకాశం లేదంటారా?
వ్యతిరేక ఓటు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక ఓటు, ఇంకోళ్ళకి వ్యతిరేక ఓటు కాదండి. రాష్ట్రాన్ని కాపాడుకునే ఓటే రేపు ఉండేది. రాష్ట్రాన్ని కాపాడుకునేటువంటి ప్రతి ఒక్క ఓటు తెలుగుదేశం జనసేనకు పడుతుంది.